Good morning friends, welcome to YT Brahma Academy channel. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక ఈ వీడియో చివరిలో జనరల్ స్టడీస్ మరియు జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలను ఇవ్వడం జరిగింది. సో వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. బయో ఆసియా సదస్సు 2025 ఏ నగరంలో జరగనుంది? ఆన్సర్ హైదరాబాద్. బయో ఆసియా సదస్సు 2025 హైదరాబాద్ నగరంలో 2 రోజుల పాటు జరగనుంది. ఈ సదస్సుకు 50 దేశాలకు చెందిన 3000 మంది ప్రతినిధులు హాజరవుతారని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ బయో ఏసియా సదస్సు 2025 యొక్క ఇతివృత్తం ఏమిటంటే మార్పు సాధిద్దాం, ఆరోగ్య సంరక్షణలో హద్దులు చెరిపేద్దాం. దీనినే ఇంగ్లీష్లో catalyst of change, expanding global health care frontiers. ఈ సదస్సులో ప్రధానంగా జీవ వైవిధ్యం, ఆరోగ్యం, ఫార్మా రంగాలపై చర్చలు జరగనున్నాయి. ఆఫ్ఘనిస్తాన్లో మహిళలు రేడియో కార్యక్రమాల్ని పునఃప్రారంభించడానికి ఆ దేశాన్ని పాలిస్తున్న తాలిబాన్లు అనుమతినిచ్చారు. ఈ రేడియో కార్యక్రమం యొక్క పేరు ఏమిటి? ఆన్సర్ రేడియో బేగం. ఆఫ్ఘనిస్తాన్లో మహిళలు నిర్వహించే రేడియో బేగం కార్యక్రమాన్ని పునఃప్రారంభించడానికి ఆ దేశాన్ని పాలిస్తున్న తాలిబాన్లు అనుమతినిచ్చారు. ఈ రేడియో బేగం కార్యక్రమం 2021 మార్చిలో ప్రారంభమైంది. తాలిబాన్లు అధికారంలోకి వచ్చాక దీనిని పూర్తిగా నిలిపివేశారు. మళ్ళీ ఈ సంస్థ అధికారుల విన్నపం మేరకు షరతులతో కూడిన అనుమతిని తాలిబాన్లు ఇచ్చారు. ఇటీవల ఈ క్రింది వారు కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ చేతుల మీదుగా పరంపరాగత్ అవార్డు అందుకున్నారు. ఆన్సర్ దళవాయి శివమ్మ. ఇటీవల తోలుబొమ్మల కళాకారిణి దళవాయి శివమ్మ కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ చేతుల మీదుగా పరంపరాగత్ అవార్డు అందుకున్నారు. ఈమె ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీ సత్యసాయి జిల్లా నిమ్మలకుంట గ్రామానికి చెందినది. ఇటీవల ఢిల్లీలో జరిగిన 38వ సూరజ్ కుండ్ ఇంటర్నేషనల్ క్రాఫ్ట్ మేళాలో దేశవ్యాప్తంగా 1300 మంది కళాకారులు పోటీ పడగా కేవలం 6గురిని మాత్రమే ఈ అవార్డుకు ఎంపిక చేశారు. ఇందులో శివమ్మ ప్రథమ స్థానంలో నిలిచి ఈ పరంపరాగత్ అవార్డు అందుకున్నారు.
జాతీయ సీనియర్ కబడ్డీ ఛాంపియన్షిప్ 2025 విజేతగా ఏ జట్టు నిలిచింది? Answer services. Pro kabaddi star Naveen Kumar నాయకత్వం వహించిన సర్వీసెస్ జట్టు జాతీయ సీనియర్ కబడ్డీ ఛాంపియన్షిప్ 2025 విజేతగా నిలిచింది. ఈ ఆదివారం జరిగిన ఫైనల్ పోటీలో సర్వీసెస్ జట్టు రైల్వేస్ జట్టుని టైబ్రేక్లో 6-4 పాయింట్ల తేడాతో ఓడించి విజయం సొంతం చేసుకుంది. మొదట సెమీఫైనల్లో సర్వీసెస్ జట్టు పంజాబ్ జట్టును ఓడించగా, రెండవ సెమీఫైనల్లో రైల్వేస్ జట్టు ఉత్తరప్రదేశ్ జట్లను ఓడించి ఫైనల్కు చేరుకున్నాయి. Dubai tennis championship WTA 1000 tourney విజేత ఎవరు? ఆన్సర్ మీరా ఆంద్రీవా. రష్యాకు చెందిన Mirra Andreeva Dubai tennis championship WTA 1000 tourney విజేతగా నిలిచింది. ఈ విజయంతో ఆంద్రీవా ఈ WTA 1000 championship గెలిచిన అతి పిన్న వయస్కురాలిగా రికార్డు సాధించింది. ఫైనల్ మ్యాచ్లో ఆంద్రీవా డెన్మార్క్ ప్లేయర్ అయిన క్లారా టౌసన్ను 7-6, 6-1 తేడాతో ఓడించి విజయం సొంతం చేసుకుంది. త్వరలో ఏ దేశ జాతీయ దినోత్సవాలకు ప్రధాని మోదీ హాజరు కానున్నారు? ఆన్సర్ మారిషస్. మారిషస్ దేశ జాతీయ దినోత్సవాలకు ప్రధాని మోదీ గౌరవ అతిథిగా హాజరు కానున్నారు. ఈ మేరకు ఈ విషయాన్ని మారిషస్ దేశ ప్రధాని నవీన్ రాయ్ గులాం ఆ దేశ అసెంబ్లీలో ప్రకటించారు. ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలకు ఈ సమావేశం ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు. ఇటీవల మన్ కీ బాత్లో నరేంద్ర మోదీ ప్రస్తావించిన జింక మహిళగా పేరొందిన వారెవరు? ఆన్సర్ అనురాధారావు. ఇండోనేషియాలో జింక మహిళగా పేరొందిన అనురాధారావును ఇటీవల మన్ కీ బాత్లో ప్రధాని నరేంద్ర మోదీ ప్రస్తావించారు. జంతు పరిరక్షణ కోసం ఆమె జీవితాన్ని త్యాగం చేశారని ఆయన కొనియాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో దేశంలో పెరిగిపోతున్న ఊబకాయ సమస్య గురించి కూడా ఆయన ప్రస్తావించారు. ఈ ఊబకాయ సమస్య నివారణ కోసం మనం వంట నూనెల వినియోగాన్ని కనీసం 10% వరకు తగ్గించుకోవాలని ఆయన తెలిపారు. Reserve Bank of India periodic labour force నివేదిక ప్రకారం 2023-24 నాటికి దేశంలో అత్యధిక శాతం ఉపాధి అవకాశాలు ఈ క్రింది రంగంలో ఉన్నాయి. ఆన్సర్ వ్యవసాయం మరియు అనుబంధ రంగం. Reserve Bank of India periodic labour force నివేదిక ప్రకారం 2023-24 సంవత్సరం నాటికి దేశంలో అత్యధిక శాతం ఉపాధి అవకాశాలు వ్యవసాయం మరియు దాని అనుబంధ రంగంలో ఉన్నాయి. 2023-24 నాటికి దేశంలో వ్యవసాయం మరియు దాని అనుబంధ రంగాలలో 46.2% మంది ప్రజలు ఉపాధి పొందుతున్నారు. దేశీయ పర్యాటకులను ఎక్కువగా ఆకర్షిస్తున్న రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ ఎన్నవ స్థానంలో నిలిచింది? ఆన్సర్ 4వ స్థానం. 2023వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశీయ పర్యాటకులను ఎక్కువగా ఆకర్షిస్తున్న రాష్ట్రాలలో 4వ స్థానంలో నిలిచినట్లు కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ ఇటీవల వెల్లడించింది. మొదటి స్థానంలో ఉత్తరప్రదేశ్, రెండవ స్థానంలో తమిళనాడు, మూడవ స్థానంలో కర్ణాటక రాష్ట్రాలు ఉన్నాయి. మొదటి 4 రాష్ట్రాలలో పర్యాటకుల సంఖ్య మరియు ఆ పర్యాటకుల శాతం పరంగా మీరు ఇక్కడ టేబుల్లో చూడవచ్చు. ఐక్యరాజ్య సమితి మహిళా శాంతి పరిరక్షకుల సదస్సు ఏ నగరంలో జరగనుంది? ఆన్సర్ ఢిల్లీ. ఐక్యరాజ్య సమితి మహిళా శాంతి పరిరక్షకుల సదస్సు ఈ ఫిబ్రవరి 23, 24 తేదీల్లో ఢిల్లీ నగరంలో జరగనుంది. ఈ సదస్సు యొక్క థీమ్ ఏమిటంటే దక్షిణార్ధగోళ దృష్ట్యా శాంతి పరిరక్షణలో మహిళలు. ఇంగ్లీష్లో women in peace keeping a global south perspective. ఈ సదస్సును ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షక కేంద్రం మరియు భారత రక్షణ మంత్రిత్వ శాఖల సహకారంతో భారత విదేశీ వ్యవహారాల శాఖ నిర్వహిస్తుంది. 100 కేజీలు బరువు ఉన్న మానవునిలో నీటి శాతం ఎంత? ఆన్సర్ 70%. బాగా పాలిష్ చేసిన బియ్యాన్ని తినడం వల్ల వచ్చే వ్యాధి పేరు ఏమిటి? Answer beriberi. మానవుని రక్తంలో అధిక కొలెస్ట్రాల్ స్థాయిని పెంచే నూనె ఏది? ఆన్సర్ కొబ్బరి నూనె. క్రింది వానిలో మానవుడి వెన్నెముకకు సంబంధించిన వ్యాధి ఏది? Answer cervical spondylitis. ఇండియాలో సాగు చేస్తున్న పుట్టగొడుగు రకం పేరేమిటి? ఆన్సర్ అగారికస్ బైస్పోరాస్. తోళ్ల శుద్ధి విధానంలో ఉపయోగపడే బ్యాక్టీరియా ఏది? ఆన్సర్ క్యాస్ట్రీడియం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్ మరియు జనరల్ స్టడీకి సంబంధించిన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.